హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా మంచి ఇల్లు, బాగుంది, కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే బిల్డింగు, కరెక్ట్గా మంచి ప్రైమ్ లొకేషన్లోని, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియాలోని, అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియాలోని ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనుకున్నా సరే, మీ ప్రాపర్టీ అమ్ముడు అమ్ముడు అవ్వట్లేదు అనుకో అయినా సరే నాకు ఒకసారి సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను ఫ్రెండ్స్. ఏదో విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్ముడు పోయే విధంగా మాత్రం ప్లాన్ చేద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి నాకు ఏం చేయని అవసరం లేదు, ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే తక్కువ ధరలో ఈ ఏరియాలో దొరకడం అదృష్టం అనేసి చెప్తాను. మంచి ఇల్లు, చాలా బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్, బ్యూటిఫుల్ ఇంటీరియర్తో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఇప్పటి వరకు మనం అవుట్ సైడ్ లుకింగ్ కూడా చూసాము. ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్ ఏరియా చూడండి. ఈ కార్ పార్కింగ్ స్పేస్ ఏరియా ఏ కార్ అయినా పార్క్ చేసుకోవచ్చు ఈ స్పేస్లో. అలాగే ఈ బిల్డింగ్ వచ్చేసరికి కరెక్ట్గా త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక పెద్ద హాలు, ఒక పెద్ద కిచెను, ఒక పెద్ద డైనింగ్ హాలు, అలాగే ఒక పూజా రూము ఈ బిల్డింగ్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి అవుట్ సైడ్ అదే ఇంటికి ఫ్రంట్ ఏరియాలో చూడండి, సింహద్వారం ఉన్న ఏరియాలో కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఈ స్పేస్లో టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ టైల్స్ వాడడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా చేశారు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం సింహద్వారం నుంచి లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి కూడా మొత్తం అంతా ఒకసారి క్లియర్గా చెక్ చేసేసుకొని, ఇల్లు మాత్రం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. క్లియర్గా అన్ని చూసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రతిదీ కూడా వీడియో తీయడం జరిగింది. మీరు చూస్తే ఈ ఇల్లు వెంటనే మీ సొంతం చేసుకునేటంతగా ఉంటుంది. అందుకనేసి దయచేసి స్క్రిప్ట్ చేయకుండా వీడియోని చూడండి. ఇప్పుడు వరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలాగే ఇప్పుడు లోపలికి వచ్చేద్దాము. చూడండి, ఇప్పుడు లోపలికి వచ్చాము. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా హాలు, చాలా విశాలమైన హాల్ ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి కరెక్ట్గా నూట డెబ్బై ఆరు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నూట డెబ్బై ఆరు గజాల్లో ఈ బిల్డింగ్ కట్టారు. అలాగే మంచి వెంటిలేషన్ ఉంది. ఈ హాలు మొత్తం చూడండి, చాలా విశాలమైన హాలు. మంచి వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి చాలా బాగుంది. పెద్ద విండో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అది ప్రతి విండోకి కూడా ప్రతి విండోకి కూడా పీవీసీ విండోస్ వేయడం జరిగింది. అలాగే హెవీ గ్రిల్స్ వాడారు ఫ్రెండ్స్, హెవీ గ్రిల్స్ వాడారు. అలాగే సేఫ్టీకి బాగుంటుంది అనేసి. అలాగే ఈ విండోస్ వచ్చేసరికి పీవీసీ విండోస్, దానికి మాత్రం మస్కిటోస్ కానీ ఎటువంటి డస్ట్ కానీ రాకుండా మస్కిటో నెస్ట్ నెట్లు కూడా ఇవ్వడం జరిగింది, వేయడం జరిగింది ఈ విండోస్కి. అంటే ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మొత్తం హాల్ చూస్తున్నాము. ఆ వెంటిలేషన్ కూడా క్లియర్గా గమనించండి. హాల్లో పాల్ సీలింగ్ ఎలాగుంది, మంచి డిజైన్ చేశారు కదా, బాగుంది కదా. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం కిచెన్ కూడా ఒకసారి చూసేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ పూజా రూమ్ చూస్తున్నాము. ఈ పూజా రూమ్ చూసిన తర్వాత ఒకసారి మళ్ళీ కిచెన్ కూడా ఒకసారి చూసేద్దాం. పూజా రూమ్లో కూడా బాగా స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్. దేవుడి గదికి స్పేస్ బాగుంది. టైల్స్ కూడా కింద ఫ్లోర్ టైల్స్ కానీ వాల్ టైల్స్ కూడా మంచి డిజైన్నే తయారు చేశారు. కొత్తగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ పూజా గది. చాలా బాగా మంచి టైల్స్ టైల్స్తో వెంటిలేషన్ విండోస్ విండోది వెంటిలేషన్ ఇవ్వడం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా నాకైతే నచ్చింది పూజా రూము. అలాగే ఇక్కడ నుంచి మనం ఏం చేద్దాం అంటే డైనింగ్ హాల్ స్పేస్కి వచ్చాము. ఇప్పుడు చూసేదంతా డైనింగ్ హాలు. ఆ బ్యాక్ ఈ సైడ్ డోర్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ డోరు, అలాగే డబల్ డోర్ ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ డోర్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ డోరు, అది కూడా డబల్ డోర్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ డైనింగ్ ఏరియాలో పైన పాల్ సీలింగ్ కూడా చేశారు చూడండి, అది కూడా మంచి డీ డీసెంట్ కలర్స్ వాడడం జరిగింది కాబట్టి చాలా డీసెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఓవర్ లుకింగ్ కలర్స్ మాత్రం వాడ వాడలేదు, అది మాత్రం చాలా మంచి పని చేశారు ఫ్రెండ్స్. చాలా వరకు కూడా కొంతమంది ఇల్లులు కట్టుతున్నారు ఈ మధ్యకాలంలో, ఓవర్ లుకింగ్ కలర్స్ వాడడం వల్ల వెంటనే పాడైపోతున్నాయి. ఈ మాత్రం బ్రాండ్ బ్రాండెడ్ పెయింట్స్ వాడారు, మంచి కలర్స్ వాడారు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే కిచెన్ చూస్తున్నాము. ఈ బ్లాక్ టాప్ మొత్తం గ్రానైట్, అలాగే వాల్ టైల్స్ కూడా మంచి కిచెన్లో wall tiles kitchen wall tiles వాడడం జరిగింది, బాగున్నది. అలాగే కిచెన్ కూడా విశాలంగానే కనిపిస్తుంది. దీనికి మాత్రం కబ్బోర్డ్స్ చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, నచ్చినట్టు కబ్బోర్డ్స్ చేయించుకోండి. అలాగే మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి ఇది ఈ ఇది sorry west facing friends. Main facing వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. అలాగే చుట్టూ పెద్ద పెద్ద ఇల్లులు, అపార్ట్మెంట్లు, అలాగే జీ ప్లస్ వన్ బిల్డింగ్లు, ఇండివిజువల్ బిల్డింగ్స్, అలాగే వ్యాపారస్తులు, ఎంప్లాయీస్ ఉండే ఏరియాలోనే ఈ బిల్డింగ్ కట్టారు. డీసెంట్ గా ఉంటది. అలాగే ప్రశాంతమైన వాతావరణంలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇప్పటి వరకు లోపల చూసాము, కిచెన్ చూసాము, డైనింగ్ హాల్ చూసాము, అలాగే హాల్ చూసాము. ఇంకా రెండు బెడ్రూమ్లు ఇవన్నీ చూడాలి. ఈలోగా బ్యాక్ సైడ్ ఈస్ట్ సైడ్ వచ్చాము ఫ్రెండ్స్, ఎందుకంటే వెస్ట్ వెస్ట్ మెయిన్ ఫేసింగ్ కాబట్టి ఈస్ట్ సైడ్ వచ్చాము. బ్యాక్ సైడ్ ఇది బ్యాక్ సైడ్ ఒక కామన్ గా ఒక బాత్రూమ్ ఇచ్చారు, అది కూడా చూసాం కదా. ఇంకొకటి ఏంటంటే చూడండి, ఈ డోర్లు మొత్తం బ్లాక్ గ్రానైట్ తో గుమ్మాలు తయారు చేశారు. ఇది డబల్ డోర్లు, అది టేక్వుడ్ డోర్లు ఫ్రెండ్స్.
అలాగే లోన్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. నూట డెబ్బై ఆరు గజాలు ఈ బిల్డింగ్ కట్టారు. దీని కొలతలు వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఎనిమిది, ఇరవై ఎనిమిది వెడల్పు, పొడవు వచ్చేసరికి యాభై ఎనిమిది, నూట డెబ్బై ఆరు గజాలు ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూడడానికి వచ్చాము. ఆ బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్ దయచేసి. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. ప్రతి బెడ్రూమ్లో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అది మాత్రం చాలా బాగా తయారు చేశారు. బాత్రూమ్ కూడా విశాలంగా ఇచ్చారు. అలాగే బెడ్రూమ్ కూడా విశాలంగానే ఉంది. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకుంటే చేయించుకోవాలి అనేసి అనుకుంటే ఇదే ఇంటి గల ఓనర్ గారు చేయించేసి ఇచ్చేస్తారు. లేదు అనేసి అంటే మీకు నచ్చిన వాళ్ళతో చేయించుకునే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. లోన్ మాత్రం మనకి మన ఎలిజిబిలిటీని బట్టి ఎంత కావాలంటే అంత లోన్ సౌకర్యం మాత్రం ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. అవసరమైతే ఈ బిల్డింగ్ గల ఓనర్ గారే చేపిస్తారు, లేదంటే మీకు తెలిసిన బ్యాంకులో ఎక్కడైనా లోన్ చేయించుకోవచ్చు. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్, బాత్రూమ్ కూడా విశాలంగా ఉంది. అలాగే బాత్రూంలో టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు, బాగున్నాయి కదా, మంచి గ్రీన్ బాగున్నది, ఎక్సలెంట్. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. ఇది మంచి ఏరియాలో, ప్రశాంతమైన ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏరియా వచ్చేసరికి గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే కట్టారు ఫ్రెండ్స్. గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో బిల్డింగ్ కట్టారు. అలాగే డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు. డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు. దయచేసి ఇది గమనించండి. ఏదైనా నేను వివరాలు కొంచెం మర్చిపోయి ఫ్లోలో మర్చిపోయి ఉన్నాను అనేసి అనుకుంటే మీరు డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ని సంప్రదిస్తే ఓనర్ గారు మీకు వివరాలన్నీ తెలియజేస్తారు ఫ్రెండ్స్. అలాగే ఇంకోటి ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాము, అది కూడా ఒకసారి చూసేయండి. బెడ్రూమ్ డోర్స్ వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ డోర్స్ మాత్రం వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ప్రతి బాత్రూమ్కి కూడా మంచి బ్రాండెడ్ టైల్స్, కలర్ఫుల్ టైల్స్ వాడడం జరిగింది. బాత్రూంలో ఏది ఫిక్స్ చేయాలో అన్నీ ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి, అవి చేసి చేసేసి ఇచ్చేస్తారు. మరి ముఖ్యంగా ఇది డిటిసిపి లేఅవుట్లో అయితే బిల్డింగ్ కట్టారు, గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మా ఇంకొక విషయం ఏంటంటే యానం నుంచి ఇలాగా వైజాగ్ వెళ్ళే మెయిన్ హైవే రోడ్ ఒకటి వేశారు ఫ్రెండ్స్. ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే హైవే రోడ్ వేయడం జరిగింది. ఆ హైవే రోడ్డు పక్కనే ఈ లేఅవుట్ ఉంది. ఈ ఇంటికి ఈ ఇంటి దగ్గర నుంచి చూస్తే డైరెక్ట్గా హైవే రోడ్డు ఒక రెండు వందల యాభై మీటర్లో హైవే రోడ్డు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే హైవే రోడ్డుకి ఆనుకుని ఈ లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్లోనే ఈ బిల్డింగ్ కట్టారు. ఈ లేఅవుట్లో అపార్ట్మెంట్లు కట్టారు, ఇండివిజువల్ బిల్డింగ్లు కట్టుకున్నారు, అలాగే జీ ప్లస్ వన్ లాంటి బిల్డింగ్లు కట్టుకున్నారు, విల్లాలు కట్టుకున్నారు. చాలా సంతోషంగా ప్రశాంతమైన వాతావరణంలో సొంత ఇంటి కల నెరవేర్చుకున్న వాళ్ళు అదృష్టవంతులే కదా. అందుకనేసి హైవే రోడ్డు ఈ మధ్యకాలంలో పడ్డది ఇంకా టాప్ రేంజ్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఈ పర్టికులర్లీ హైవే రోడ్డు పడ్డ తర్వాత ఈ ఏరియా బాగా టాప్ రేంజ్కి వెళ్ళిపోయింది అనేసి నేను క్లియర్గా మీకు వివరిస్తున్నాను.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మన కాకినాడ జిల్లా పరిషత్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ గంగనపల్లి అనే ఏరియా ఉంది ఫ్రెండ్స్. కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అంటే కలెక్టర్ ఆఫీస్కి మూడు కిలోమీటర్ల దూరం, అలాగే ఎస్ఆర్ఎంటీ మాల్కి వచ్చేసరికి రెండున్నర కిలోమీటర్ల దూరం, అలాగే ఇలాగ భానుగుడికి వచ్చేసరికి ఇంకా ప్రైమ్ దగ్గరగానే ఉంది. గాంధీనగర్ కానీ రామారావుపేటకి కానీ ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియాలో ఈ బిల్డింగ్ ఉండడం అదృష్టం అనేసి చెప్పచ్చు. ఇప్పుడు లాస్ట్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూసాం ఫ్రెండ్స్. అలాగే పైన టెర్రస్ మీద కూడా ఒకసారి చూసేద్దాము. టెర్రస్ మీద చూసిన తర్వాత మీకు వివరాలన్నీ ఏమన్నా ఇంకా తెలుసుకోవాలి అనేసి అంటే Direct Owner గారినే సంప్రదించేస్తే ఆయనే మీకు వివరాలు చెప్తారు. అలాగే ఇంటి అడ్రస్ కూడా చెప్తారు ఫ్రెండ్స్. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇంటి లొకేషన్ కూడా పెట్టడం జరుగుతుంది, అది కూడా ఒకసారి చూడండి. కింద నుంచి పై వరకు కూడా టైల్సే వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, కింద నుంచి పై వరకు కూడా మెట్లకి టైల్సే వేశారు ఫ్రెండ్స్. చాలా బెస్ట్ అది మెట్లకి టైల్స్ వేయడం, ఎందుకంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే పైన ఎన్ని కాలమ్స్లో ఈ బిల్డింగ్ కట్టారో అది కూడా క్లియర్గా గమనించండి. చూడండి, చుట్టుపక్కల అన్ని వాతావరణం బిల్డింగ్లు ఎలాగ ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయా లేదా, అలాగే బైపాస్ రోడ్డుకి ఎంత దూరం ఉందో అది కూడా ఇందులో చూపించడం జరుగుతుంది, అది కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇది నూట డెబ్బై ఆరు గజాల్లో త్రీ బిహెచ్కే బిల్డింగ్ కదా, ఇప్పుడు వరకు చూసారు కదా ఫ్రెండ్స్. ఎవరైనా చూడకపోతే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి దయచేసి ప్లీజ్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దీని కాస్ట్ వచ్చేసరికి ఎనభై లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు మాత్రం రేటు కోసం మాత్రం ఇబ్బంది పడక్కర్లేదు, రేట్ అయితే కంపల్సరీ తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఎనభై లక్షల వరకు చెప్తున్నారు, ఒక గజం ఎనభై లక్షల వరకు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం దయచేసి వెంటనే ఓనర్ గారిని సంప్రదించండి. ఇప్పుడు వరకు మాత్రం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నాకు సపోర్ట్ చేయడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే thank you so much, thank you, thank you, thank you.